Hi viewers, ఈరోజు Yatra two సినిమాకు సంబంధించిన ట్రైలర్ వచ్చింది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, యాత్ర ఎలాగైతే ఆ సినిమా ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ గెలవటానికి జగన్మోహన్ ముఖ్యమంత్రి అవడానికి చాలా చాలా హెల్ప్ అయింది ఆ సినిమా. ఎందుకంటే ఆయన పదే పదే చెప్పింది కూడా జగన్మోహన్ రెడ్డి ఏంటి, మా నాన్న దేవుడు, మా నాన్న వైఎస్ఆర్, ఆయన రాజ్యాన్ని మరలా తీసుకొస్తాను, ఆయన కొడుకుని నన్ను నమ్మండి, నన్ను గెలిపించండి అని చెప్పేసి పదే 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 చెప్పాడు. ఆ యాత్ర సినిమాలో వైఎస్ రాజశేఖర రెడ్డిని మమ్ముట్లో చూపించిన విధానం ఎవరికైనా సరే నచ్చేసింది అంతే, ఖచ్చితంగా మంచి క్రెడిట్ అనేది కొట్టేశారు, గెలిచేశారు. ఇప్పుడు యాత్ర టూలో చూపించిన దానిలో నిజంగా నాకైతే యాత్ర టూ తీయకుండా పక్కన పెట్టినా బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే యాత్ర టూలో క్లియర్గా ఏం చెప్పారు, నేను విన్నాను, నేను ఉన్నాను అన్నారు. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు పదే పదే చెప్పింది. ఎవరో ఉండి అయ్యా నువ్వు మా వైఎస్ఆర్ బిడ్డవయ్యా, నువ్వు నిలబడవయ్యా, నువ్వు మా నాయకుడు అయ్యా, మేము గెలిపిస్తామే అని అవతలాడు అతను అంటుంటే కళ్ళు లేని అతను నేను విన్నాను నేను ఉన్నా అని చెప్పేసి ఈయన చెప్పిన విధానం ఎలా అంటే దేవుడి దగ్గర ప్రత్యక్షమై నేను ఉన్నాను భక్త అన్నట్టుగా ఉంది. ఈయన గెలిచిన తర్వాత ఏం చేశాడండి అది చదవటానికి ముందు ఈ ట్రైలర్లో వచ్చిన ఇంకో డైలాగ్ చెప్తా. ఎదురు వాళ్ళ పార్టీ అతను మరి ఎవరో ఒక అతను ఉన్నారు. సో వాళ్ళతో వచ్చేసి ఏం చెప్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్లో ఉన్నటువంటి ఆ జీవ, ఎన్నికలు అయ్యాక ప్రజలను మోసం చేస్తే క్రెడిబిలిటీ పోతుంది, ఆ క్రెడిబిలిటీ పోయిన రోజు మా నాన్న లేడు నేను లేడు అని చెప్పేసి అన్నాడు. ఓకే, ఇప్పుడు పాయింట్కి వద్దాం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అన్నా మనం గెలిచాక వారంలో సిపిఎస్ రద్దు చేద్దామన్నా అన్నారు. నాలుగున్నర సంవత్సరాల తర్వాత సిపిఎస్ రద్దు చేశారు. కానీ ప్రభుత్వ ఉద్యోగులు ఎక్స్పెక్ట్ చేసిన ఏంటిది, ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్, అది కాదు జీపీఎస్ అంట. ఈ జీపీఎస్ వల్ల మాకు ఉపయోగం లేకపోక కొత్త తలనొప్పులు అయ్యా అంటున్నారు. ఓకేనా? సో ఏమైంది అక్కడ? మోసం చేయటం ఉద్యోగులని. నా ఇల్లు ఎక్కడే, రాజధాని అమరావతి అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ రెడ్డి చెప్పాడేదో ఒకసారి మీరు రిమైండ్ చేసుకోండి. గెలిచి మూడు నెలలు అయిందో లేదో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు అంట. ఇంతవరకు అతి గతి లేదు, మోసం. Where is credibility? Then ప్రత్యేక హోదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అసలు ఏ రేంజ్లో అంటే కేంద్రం మెడల వంచేస్తారు ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను, నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి. ఈ రోజు ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు ఈ దగ్గర. కనీసం ఇప్పటి వరకు పార్లమెంట్లో ఏ రోజు కూడా ఏమైనా ఒక బిల్లులకు సపోర్ట్ ఇవ్వాలన్నప్పుడు మాకు ప్రత్యేక హోదా ఇస్తానంటే మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి నేను గట్టిగా చెప్పలే.
కేంద్రం దగ్గర ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడా ఈయన కేసుల గురించి పర్సనల్గా వెళ్ళాడు తప్ప రాష్ట్రం కోసం కాదని ప్రతిపక్షం వాళ్ళు అంటూ ఉంటే, ఈయన వచ్చేసి నాకు తెలిసి ఏం అడిగానంటే రాష్ట్రం కోసం అని చెప్పేసి అంటున్నాడు. బట్ రాష్ట్రానికి సంబంధించి బుందేల్ఖండ్ అంటే వెనుకబడిన ప్రాంతానికి సంబంధించి ప్రత్యేక ప్యాకేజ్ తరహాలో రాయలసీమకి ఉత్తరాంధ్రకి ప్యాకేజీలు రావాలి. అవి అసలు ఎంత వచ్చినాయి ఏంటనేది అతిగతి లేదు, వచ్చినా చాలా తక్కువ వచ్చాయి. ప్రత్యేక హోదా లేదు, అడిగింది లేదు. పోలవరం రివర్స్ ట్రైనింగ్ వద్దు వద్దన్న సరే నేను చేస్తాను అన్నాడు, అది కంప్లీట్ అయింది లేదు. అన్నింటికి మించి నేను విన్నాను, నేను ఉన్నాను, ఇచ్చిన మాట కట్టుబడాలి, ఎన్నికలయ్యాక మోసం చేస్తే క్రెడిబిలిటీ పోతుంది, క్రెడిబిలిటీ పోతే మా నాన్న లేడు నేను లేడు అని చెప్పినటువంటి ఆ సినిమాలో డైలాగ్ ప్రకారం చూస్తే వెర్ is job calendar? ఎన్నికలకు ముందు ఇరవై వేలకు పైగా టీచర్ పోస్టులు ఉంటే చంద్రబాబు నాయుడు ఏడు వేలే ఇచ్చున్నాడు, అది కూడా ఎన్నికలకు ముందు ఇస్తున్నాడు. ఇంత మోసమా? రేపు మనం రాగానే ఇరవై వేలకు ఇరవై వేలు భర్తీ చేస్తాం, ఇంకా బ్యాలెన్స్ అవి కూడా భర్తీ చేస్తున్నారు. నాలుగున్నర సంవత్సరాలుగా ఆల్మోస్ట్ ఇక ఐదు సంవత్సరాలు అయిపోయినట్టే. ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వకపోగా ఇప్పుడు ఇస్తుంది కూడా ఎంత, ఆరు వేల ఒక వంద పోస్టులు. అది కూడా ఇంకా నోటిఫికేషన్ ఇవ్వాల, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారో తెలియదు. ఇది మోసం కాదా? జాబ్ క్యాలెండర్ అన్నారు జనవరి ఫస్ట్, ఎన్ని జనవరి ఫస్ట్ పోయినాయి? ఒక జాబ్ క్యాలెండర్ అయితే అసలు జాబ్ క్యాలెండర్ ఏది? అది మోసం కాదా? తర్వాత రైతులకు పన్నెండు వేలు అన్నారు, రైతు భరోసాని ఏదో అని చెప్పేసి. ప్రభుత్వం సైడ్ నుంచి ఇస్తుంది ఆరు వేలు, మిగతా ఆరు వేలు కేంద్ర ప్రభుత్వానికి. మనల్ని ఇందులో కూడా అందరికి ఇస్తా ఉన్నారు. తీరా ఆ తర్వాత వచ్చేసి ఇందులో వాళ్ళకి అర్హత ఉండాలి, వీళ్ళకి అర్హత లేదు, లైక్ అలా చాలామంది కట్ చేశారు. అది కూడా ఎంత, వీళ్ళు ఆరు వేలు, తర్వాత వచ్చి ఇంకో పదిహేను వందలు యాడ్ చేసి ఏడు వేలన్నర వేలది కేంద్రం ఆరు వేలు, మొత్తం పదమూడు వేలన్నర ఇస్తా ఉన్నారు. అది కూడా ఎంతమందికి ఇన్ టైంలో వచ్చిందో లేదో తెలియదు. అందులో కూడా అందరికి ఇస్తామని చెప్పేసి ఎంతమందికి ఇచ్చారంటే తెలియదు. అమ్మఒడి అందరికి ఇస్తామని చెప్పేస్తున్నారు, తీరా ఇస్తుంది ఎంతమందికి? ఇంట్లో ఒకరికి. అది కూడా మనలో ఎవరికి అర్హత ఉంది ఎవరికి అర్హత అని చెప్పి మళ్ళీ అవి అవి కొన్ని ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడా, నిజంగా ఈ సినిమా అయితే రేపు రిలీజ్ అయిన తర్వాత షర్మిలని ఏకి పారేసిద్ది. ఎందుకంటే ఈ సినిమాలో కూడా పదే పదే వైఎస్ఆర్ని హైలైట్ చేస్తూ ఆయనలాగే నేను ఆయనలాగే నేనంటూ ఈయన చెప్పుకుంటున్నాడు. బయట సినిమాని అలాగే చూపిస్తా ఉన్నారు. అదేమంటే ఈ క్రెడిబిలిటీ అనే విషయంలో ఆయనది ఎలా ఉందో నాది అలాగే ఉందని అంటున్నారు. బట్ షర్మిల ఖచ్చితంగా ఒప్పుకోదు ఈసారి. వైఎస్ఆర్ వేరే, జగన్మోహన్ రెడ్డి వేరే, ఆయనది ఆయన ఈయనది ఈయన అన్నట్టు కన్ఫర్మ్ చేసి చెప్పింది. అండ్ మోర్ ఫ్యాన్స్ సైతం ఆయన మాట నిలబెట్టుకున్నాడు, నువ్వు మాట పోగొట్టుకున్నావయ్యా, నువ్వు మోసం చేసావయ్యా, ఆయన క్రెడిబిలిటీ ఉందయ్యా, నీకు లేదయ్యా అని చెప్పి ఖచ్చితంగా ఓడిస్తారు. సో Yatra two cinema నేను ట్రైలర్ చూసి, ఆ సినిమాలో ఉన్న ట్రైలర్ డైలాగులు చూసి, ఇప్పుడు జరుగుతున్నది ఏదైతే ఉందో ఇది చూసి, రోజు పేపర్లో ఉన్నవి రెగ్యులర్గా నేను ఫాలో అవుతున్నవి చూసి జస్ట్ ఇది నేను సింపుల్ వర్షన్ ఇస్తూ ఉన్నా. వన్స్ రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత I'm sure Jaganmohan Reddy పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ దారుణత దారుణమైనటువంటి నెగిటివ్గా ఎఫెక్ట్ అన్నది ఆ సినిమా అన్నది చూపించబోతే నాకైతే అనిపిస్తూ ఉంది. భయంకరమైన ఇంపాక్ట్ అయితే పడుతుంది. మీరు చెప్పండి, ఈయన మాట తప్పాడా లేదా? క్రెడిబిలిటీ పోగొట్టుకున్నాడా లేదా? ప్రత్యేక హోదా కానీ, జాబ్ క్యాలెండర్ కానీ, మెగా డిఎస్సి కానీ, రాజధాని విషయంలో కానీ, మద్యపాన నిషేధం కానీ కింద కామెంట్లో మీరే తెలియజేయండి. నేను ఏదైనా చిన్న తప్పు చెప్పినా వీడియో తీసి అవతల పడేస్తా.